హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు వెంకటేశ్వర యూట్యూబ్ ఛానల్. కొత్తగా అయితే మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అన్న, ఎవరన్నా మీది?
నమస్తే అన్న. మాది కోయగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, టేకులపల్లి అన్న.
ఈ తోట మీదేనన్నా?
ఇది మాదే అన్న.
ఎన్ని ఎకరాలు ఇచ్చారు తోట ఇది?
రెండు ఎకరాలన్న.
రెండు ఎకరాలు ఇచ్చారు. ఎన్ని రోజులు కాపు అన్నది?
ఇది డెబ్బై రోజులు కాపన్న.
డెబ్బై రోజులు కాపు. ఏ వెరైటీ వేసుకున్నారన్న మీరు?
ఇది హనుమాన్ సీడ్ అన్న, హనుమాన్ వెరైటీ.
సిగ్నో కంపెనీ వాళ్ళది హనుమాన్. నీట్గా రావడానికి ఏ మందు కొట్టారన్న మీరు?
నేను ఇది బ్యాండ్ విటోరా అని మన యూట్యూబ్లో చూసానన్న, ప్రశాంత్ అన్న చూపెట్టాడు, దాన్ని ఫాలో అయ్యాను.
Grand Vitara herbal product ఇది కొట్టారన్న మీరు?
brand Vitara ఇది కొట్టానన్న.
చూడండి, Grand Vitara ఇది హెర్బల్ ప్రోడక్ట్ అండి, బయో కాదు, ఫీరు బయో కాదు ఇది.
బయో కాదు, కనుపు దగ్గర కనుపు, మంచి సైనింగు. ఇది బయో మందు కాదన్న, కొట్టుకోవచ్చు, రైతులు అంతా వాడుకోవచ్చు, మంచి లాభాలు ఉన్నాయి దీంతో.
కాదు. ఈ మందు కొట్టడం వల్ల మీకు ఏమనిపించింది అన్న?
దీనికి మంచి సైడ్ బ్రాంచెస్. ఇది ఈ మందు కొట్టినాక మనకు పెరుగుదల, సైడ్ బ్రాంచెస్, చిట్టాకు, మంచి కాప్ సెట్టింగు, సన్న పురుగు పోయింది దీంతో, నల్లి, పూతల నల్లి, మంచి హైటు, మనకి గ్యాప్ లేకుండా అచ్చు మొత్తం బూడకు పోయే ఏం లేదు.
ఈ మందు కొట్టడం వల్ల మీకేం వచ్చి ఏమనిపించింది అన్న? హైట్ పెరిగిందన్న బాగా ఎదుగుదల.
చూస్తున్నా కానీ మనకి క్లారిటీ కనపడుతుంది.
ఇది అచ్చు ఎన్ని ఇంచులు అన్నది డిస్టెన్స్ చేసుకుంటారు మీరు? ఎన్ని ఇంచులు వేసుకుంటారు?
ఇది ముప్పై ఇరవై ఐదు అన్న, ముప్పై ఇరవై.
ముప్పై ఇరవై ఐదా? ముప్పై ఇరవై ఐదు. దానికి ఇది ఇప్పుడు తోటేసిన కానీ దీనిలో మందు కట్టలు ఎన్ని ఎన్ని మందు కట్టలు వాడారన్న?
ఎరువు మందు పన్నెండు కట్టలు పడ్డదన్న, పన్నెండు కట్టలు పడ్డది.
పన్నెండు కట్టలు వాడారా?
ఏం లేదన్న, పెంట ఏం లేదు, మామూలు మన ఎరువు కట్టలు మార్పిడి చేస్తా, మార్పిడి మార్పిడి చేస్తా,
పెంటగడ ఏం తోలారన్న? అంటే అన్న సంవత్సరం సంవత్సరం పంట మార్పిడి చేస్తారా లేకుంటే మార్పిడి చేస్తారా? మార్పిడి చేస్తారా? మందులు గ్రాండ్ వితర అనే మందు హీరో ప్రోడక్ట్ తోటి రైతులు వాడుకోవచ్చా? ఇది వాడుకోవచ్చా?
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా, ఏ ఇబ్బంది లేదు, ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేదు.
ఏ ఇబ్బంది ఉండదు దీనివల్ల?
దానివల్ల మనకి లాభాలే కానీ నష్టాలు అయితే లేవు సార్. నేను యూట్యూబ్లో చూసాను, ప్రశాంత్ అని ఏడో చూసి మరిపాట బంగ్లా నుంచి పలానా కాడ దొరికిందంటే ఆన్లైన్లో తెప్పించుకొని వాడాను.
అవునా? ఈ గ్రాండ్ వితర అనే మందు అండి, వెనక ముడత, ముందు ముడత, సన్న పురుగు, సైడ్ బ్రాంచెస్, చిట్టాకులు, పూతలో ఉండే నల్లి కూడా చూడండి, పూతలో ఉండే నల్లి కూడా పోతుందండి దీనివల్ల. ఈ గ్రాండ్ వితరాతో తోటి రైతులు మందులు కొట్టుకోవచ్చు. బయో కాదండి, హెర్బల్ ప్రోడక్ట్ ఇది, ప్యూర్ హెర్బల్ ప్రోడక్ట్. దీనివల్ల ఇది కొట్టడం వల్ల బర్రె ఆకులు కూడా రావు, చిట్టాకు చిట్టాకులు వస్తాయి, మంచిగా ఉంటుంది ఇది. ఈ రెండింటిలో రెండు డబ్బాలు ఉంటాయి, దీనిలో పొడి ఒక డబ్బా ఉంటుందండి. ఈ రెండు వేరే కలిపి కొట్టాలి. అదే అదే ఇంకోటి ఏంటంటే తోట ఎదగట్లేదు, హైట్ ఎదగట్లేదు, గజ్జి ముట్ట బాగుంది అనుకునే వాళ్ళు ఈ మందు కొట్టండి. మరోసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends, thank you.